రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఈ రోజు నేను మీ ముందుకి ఆక్సిజన్ ఒక ప్రొడక్ట్ తీసుకొచ్చాను. అసలు ఏంటి ఆక్సిజన్? ఈ ఆక్సిజన్ ఇవ్వడం వల్ల మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎటువంటి రోగాల నుంచి దరిచేరకుండా మన మొక్కల్ని కాపాడుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఆక్సిజన్ మొక్కలకి ఇవ్వడం ద్వారా వేర్లకి ఆక్సిజన్ అనేది మంచిగా అంది వేరు వ్యవస్థ అనేది బలపడి భూమిలో ఉండే న్యూట్రియంట్స్ అని వేర్లు తీసుకునేలా చేస్తుంది. అలాగే ఈ ఆక్సిజన్ ఉపయోగించడం వల్ల భూమిలో ఆల్రెడీ ఉన్న ఫెర్టిలైజర్స్ లైక్ యూరియా కానీ, డిఏపి కానీ, లేకపోతే ఇంకా ఏమైనా వివిధ రకాల ఫెర్టిలైజర్స్ భూమిలోని ఉండిపోతాయి అన్నమాట. ఎందుకంటే రైతులందరూ అధిక మోతాదులో వేయడం వల్ల మొక్క ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది భూమిలో ఉంటుంది. ఆ ఉండిపోయిన వాటిని కూడా ఈ ఆక్సిజన్ ఉపయోగించడం వల్ల యాక్టివ్ ఫామ్ లోకి తీసుకొచ్చే అవకాశం చాలా వరకు ఉంటాయి. అలాగే ఈ ఆక్సిజన్ ఉపయోగించడం వల్ల మనకి రూట్ రాట్ డిసీజెస్ కానీ, విల్ట్ డిసీజెస్ కానీ, లేకపోతే మొక్కకి ఎటువంటి ఫంగల్ బ్యాక్టీరియల్ డిసీజెస్ అనేవి రాకుండా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆక్సిజన్ ని కొనుగోలు చేసుకోవాలనుకుంటున్నా లేకపోతే దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నా కింద స్క్రోల్ అవుతున్న నంబర్లు సంప్రదించండి. ధన్యవాదములు.